ఓం శాంతి. ఈరోజు మురళి 10/4/2025. మధురమైన పిల్లలారా, మీ ఉన్నతి కోసం రోజంతటిలో నా నడవడిక ఎలా ఉంది అని స్వయాన్ని పరిశీలించుకోండి. రోజంతటి లెక్కాచారాన్ని పరిశీలించండి. యజ్ఞసేవలో నిజాయితీగా ఉన్నానా అని పరిశీలించుకోండి. ఎన్ని విషయాలు చెప్తున్నారు చెకింగ్కి చూడండి బాబా. ఒకటి, నా నడవడిక బాగుందా మరియు రోజంతటి లెక్కాచారం ఎలా ఉంది, ప్లస్ మైనస్ ఎంత ఉంది, యజ్ఞసేవలో నిజాయితీగా ఉన్నానా అని పరిశీలించుకోండి. నిజాయితీ యొక్క అర్థం చాలా గుహ్యంగా ఉంది. ప్రశ్న: బాబాకు ఎటువంటి పిల్లలపైన చాలా ఎక్కువ గౌరవం ఉంటుంది? వారిపైన బాబాకున్న గౌరవానికి గుర్తేమి? జవాబు: ఎవరైతే బాబాతో చాలా సత్యంగా మరియు యజ్ఞం పట్ల నమ్మకస్తులుగా ఉన్నారో, ఎవరైతే బాబాతో ఏది దాచుకోరో అటువంటి పిల్లలపైన బాబాకు చాలా గౌరవం ఉంటుంది. వారిపైన గౌరవం ఉన్న కారణంగా బాబా వారిని చాలా ఉన్నతి చేస్తారు, చాలా ప్రేమనిస్తారు, వారిని సేవలో కూడా అటు ఇటు పంపిస్తూ ఉంటారు. సత్యాన్ని వినిపించి బాబా నుండి శ్రీమతాన్ని తీసుకునే తెలివి పిల్లల్లో ఉండాలి. బాబాకు సత్యాన్ని వినిపించి బాబా నుండి శ్రీమతాన్ని తీసుకునే తెలివి పిల్లల్లో ఉండాలి. సో బాబా అంటున్నారు, ఎలాంటి పిల్లలు బాబాకి ఇష్టము, తర్వాత బాబా ఎలాంటి పిల్లలకు గౌరవాన్ని ఇస్తారు అంటే బాబా సత్యంగా హానెస్టీగా ఉండే పిల్లలకు. సారం: అంతర్ముఖులై శరీర అభిమానం నుండి అతీతంగా ఉండే అభ్యాసం చేయాలి. ఆహార వ్యవహారాలను, నడవడికను పరివర్తన చేసుకోవాలి. కేవలం మిమ్మల్ని మీరే సంతోష పెట్టుకుంటూ నిర్లక్ష్యంగా అవ్వకండి. నేను చాలా బాగున్నాను, నా యోగం బాగుంది అని మనకు మనమే శబాష్ చేసుకుంటా నిర్లక్ష్యంగా ఉండకండి. ఇది చాలా ఉన్నతమైన గమ్యం. కావున చాలా జాగ్రత్తగా నడుచుకోవాలి. ఏ కర్మనైనా చాలా జాగ్రత్తగా చేయాలి. అహంకారం లేకి రాకూడదు. తప్పుడు పనులు చేసి మీ శిక్షలను తయారు చేసుకోకూడదు. మేము ఈ లక్ష్మీనారాయణలాగా తయారవ్వాలి అనే కంకణం కట్టుకోవాలి. దృఢ సంకల్పం, కంకణం అంటే దృఢ సంకల్పం. వరదానం: ఆత్మీయత అనే శ్రేష్ఠ స్థితి ద్వారా వాతావరణాన్ని ఆత్మికంగా తయారు చేసే సహజ పురుషార్థిగా కండి. ఆత్మీయత శ్రేష్ఠ స్థితితో వాతావరణాన్ని ఆత్మీయంగా తయారు చేసే సహజ పురుషార్థిగా కండి. స్లోగన్: వరదానిగా అయ్యి శుభభావన మరియు శుభకామనలనే వరదానాన్ని ఇస్తూ పోండి.
వరదానిగా అయ్యి శుభభావన శుభకామనల యొక్క వరదానాన్ని ఇస్తూ పోండి. సో వరదానాలు ఇచ్చేవారే వరదాని ఆత్మలు. దాని మహాదాని వరదాని అంటారు కదా. సో వరదానీలు అంటే సదా ఆశీర్వాదాలను ఇచ్చేవారు. పాట. సభలో జ్యోతి వెలిగింది ఆహుతి కావడానికి. మెహఫిల్ మే జలూటి షమా ఫర్వానోం కే లియే, ప్రీత్ బని దునియా సే మర్ జానే కే లియే. ఈ ప్రపంచం నుండి చనిపోవడానికే సంసిద్ధమైంది. దీపంలో, సమూహంలో నుండి ఒక దీపం పురుగు వెలువడి దీపానికి ఆహుతి అయిపోయింది. ఈ పాట బాబా అంటారు సరైనది కాదు. ఎందుకంటే మీరు ఒక దీపం కాదు. వాస్తవంగా ఆత్మను దీపం అనరు. భక్తులు అనేక పేర్లు పెట్టారు. వారికి ఏమీ తెలియని కారణంగానే ఏమీ తెలియదు తెలియదు అంటారు. మేము నాస్తికులము అని అంటారు. అలా అంటూ మళ్ళీ ఏది వస్తే అది చెప్తూ ఉంటారు. బ్రహ్మంలో, దీపంలో, రాయిరప్పల్లో కూడా పరమాత్మ ఉన్నాడని చెప్పేస్తారు. ఎందుకంటే భక్తి మార్గంలో బాబాను ఎవరూ యథార్థంగా గుర్తించలేదు. స్వయంగా బాబాయే వచ్చి తన పరిచయాన్ని ఇవ్వాల్సి ఉంటుంది. శాస్త్రాలు మొదలైన వాటిలో కూడా తండ్రి పరిచయం లేదు. కావుననే వారు నాస్తికులు అని అంటారు. ఇప్పుడు పిల్లలైన మనకు బాబా తన పరిచయాన్ని ఇచ్చారు. కానీ స్వయాన్ని ఆత్మగా భావిస్తూ బాబాని స్మృతి చేయడంలోనే ఎంతో బుద్ధిని ఉపయోగించాల్సి వస్తుంది. ఈ సమయంలో అందరూ రాతి బుద్ధిగా ఉన్నారు. ఆత్మలోనే బుద్ధి ఉంది. ఆత్మ బుద్ధి రాయివలే ఉందా లేదా పారసంగా ఉందా అన్నది కర్మేంద్రియాల ద్వారా అర్థమవుతుంది. మొత్తం ఆధారమంతా ఆత్మపైనే ఉంది. ఆత్మయే పరమాత్మ, ఆత్మ నిర్లేపి, కావున ఏది కావాలంటే అది చెయ్యొచ్చు అంటారు. ఎన్ని మాటలు చెప్తారు. మనుష్యులై ఉండి బాబా ఎవరో వారికి తెలియదు. మాయా రావణుడు అందరినీ రాతి బుద్ధిగా చేసేస్తున్నారు. బాబా అంటారు, దిన ప్రతిదినము ఎక్కువగా తమోప్రధానం అవుతూ ఉంటారు. మాయ చాలా తీవ్రంగా ఎదుర్కొంటుంది. బాబా అంటారు, వారు ఎప్పుడూ బాగుపడరు. రోజంతా ఏం చేశారో రాత్రివేళ లెక్కాచారాన్ని చూసుకోండి అని బాబా అంటారు. బాబా ఎంత బాగా చెప్తున్నారు చూడండి. రోజంతా మనం ఏమేం చేసినాము అని రాత్రి వేళల్లో లెక్కాచారాన్ని చూసుకోండి అని బాబా చెప్తున్నారు. ఇంపార్టెంట్ కదా. ఎంత మనం లెక్కాచారాలని చూసుకుంటే అంత పరివర్తన అనేది మనలో కలుగుతుంది. నేను దేవత వలె భుజించినానా, అన్నం తిన్నానా, నియమానుసారంగా నడుచుకున్నానా, లేదా నా నడవడిక ఆటవికంగా ఉందా? ఇలా ప్రతిరోజు మీ లెక్కాచారాన్ని చూసుకోకపోతే మీ ఉన్నతి జరగదు.
మాయ చాలామందికి చెంపదెబ్బ వేస్తూ ఉంటుంది. ఈరోజు మా బుద్ధియోగం ఫలానా వ్యక్తి నామరూపాల్లోకెళ్ళింది, ఈరోజు నా ద్వారా ఈ వికర్మ జరిగింది అని బాబాకు రాస్తూ ఉంటారు. ఈ విధంగా సత్యాన్ని రాసేవారు కోటికొక్కరున్నారు. నేను ఎవరినో నేను ఎలాంటి వాడినో ఎవ్వరికీ తెలియదు. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ బాబాని స్మృతి చేసినట్లయితేనే ఎంతో కొంత బుద్ధిలో కూర్చుంటుంది. కొందరు చాలా మంచి మంచి పిల్లలు ఉన్నారు, చాలా బాగా జ్ఞానాన్ని వినిపిస్తారు, కానీ వారి యోగం ఏమాత్రమూ లేదు. బాబా పూర్తి పరిచయం లేదు. బాబా నిన్న మురళిలో కూడా విశేషంగా యోగం గురించి చెప్పారు. అస్సలు యోగమే చెయ్యరు. ఒకవేళ అట్లా ఆత్మిక స్థితిలో ఉండి బాబా సందేశం ఇస్తే చాలామంది బాబా పిల్లలుగా అయిపోతారు అని బాబా చెప్పడం జరిగింది. బాబా పూర్తి పరిచయమే లేదు అంటున్నారు బాబా. వారు పూర్తిగా అర్థం చేసుకోలేరు కాబట్టి ఇతరులకు కూడా అర్థం చేయించలేరు. మొత్తం ప్రపంచంలోని మనుష్య మాత్రులు ఎవ్వరికీ రచయిత మరియు రచన గురించి తెలియదు. ఏమీ తెలియనట్లే కదా రచయిత రచన గురించి తెలియదంటే. ఇది కూడా డ్రామాలో రచింపబడి ఉంది. ఇది మళ్ళీ జరుగుతుంది. 5000 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఈ సమయం వస్తుంది. మళ్ళీ నేను వచ్చి అర్థం చేయించాల్సి వస్తుంది. రాజ్య పదవి లభించడం సామాన్యమైన విషయం కాదు కదా. ఇందులో చాలా శ్రమించాల్సి ఉంటుంది. మాయ బాగా యుద్ధం చేస్తుంది, చాలా ఎక్కువగా యుద్ధం జరుగుతుంది. మాయ మల్ల యుద్ధం జరుగుతూనే ఉంటుంది. చాలా తెలివైన వారిపైనే బాక్సింగ్ కూడా జరుగుతుంది. అట్లా అనుకోకూడదు. నాకు అన్నీ తెలుసులే అంటే మనకి ఏది తెలుసో ఆ రూపంలోనే, ఏది తెలియదో ఆ రూపంలోనే మాయ వస్తుంది. ఎంత తెలుసు? సముద్రంలోని ఇసుక రేణువులోని 1000వ వంతు తెలుసు. ఒకరికొకరు మూర్ఛితులుగా చేసుకుంటారు. బాబా మాయ తుఫాన్లు బాగా వస్తున్నాయి అంటారు. ఇలా జరుగుతూనే ఉంటుంది. కానీ చాలా కొద్ది మంది మాత్రమే బాబాకు యథార్థంగా రాస్తారు. చాలామంది తమను తామే దాచుకుంటారు. నేను బాబాకు ఏ విధంగా సత్యాన్ని వినిపించాలి, బాబా నుండి శ్రీమతం ఎలా తీసుకోవాలనే తెలివి వారిలో లేదు. వారు వర్ణన చేయలేరు. మాయ చాలా ప్రబలమైనది. బాబాకు తెలుసు. సత్యాన్ని వినిపించేందుకు సిగ్గుపడతారు. వారి ద్వారా జరిగిన కర్మలను బాబాకు చెప్పేందుకు సిగ్గుపడతారు. బాబా చాలా గౌరవాన్ని ఇచ్చి పైకి తీస్తారు, ఉన్నతి చేస్తారు. ఈ ఆత్మ చాలా బాగుంది, ఇతన్ని ఆల్రౌండ్ సేవలో పంపిస్తాను అని భావిస్తారు. కానీ ఇంతలో దేహ అహంకారం వస్తే మాయ దెబ్బ తగలగానే కింద పడిపోతారు. బాబా పైకెత్తేందుకు వారి మహిమను కూడా చేస్తారు. నీవు చాలా మంచివాడివి, స్థూల సేవ కూడా బాగా చేస్తున్నావు అని బాబా వారికి ప్రోత్సాహం ఇచ్చి పైకెత్తుతారు. కానీ లక్ష్యం చాలా కఠినమైనదని బాబా యథార్థ రీతిగా తెలియచేస్తున్నారు. దేహాన్ని, దైహిక సంబంధాలను వదిలి స్వయాన్ని అశరీరి ఆత్మగా భావించే పురుషార్థం చేయండి.
ఇది బుద్ధితో చేయాల్సిన పని. అందరూ పురుషార్థులే. ఎంత పెద్ద రాజ్యస్థాపన జరుగుతోంది. బాబాకు అందరూ పిల్లలే, అలాగే అందరూ బాబాకు విద్యార్థులు మరియు శిష్యులు. మీరు మొత్తం ప్రపంచం అంతటికీ తండ్రి, బాబా అందరికీ తండ్రివారు. అయినా బాబా పైన అంత గౌరవాన్ని ఉంచరు. పెద్దవారు ఎవరైనా వస్తే వారిని ఎంత గౌరవంతో జాగ్రత్తగా సంభాళన చేస్తారు, ఎంత హడావుడి చేస్తారు ప్రైమ్ మినిస్టర్ మొదలైన వాళ్ళను. ఈ సమయంలో అందరూ పతితంగా ఉన్నారు, కానీ ఎవ్వరూ తమని తాము పతితంగా భావించరు. మాయ పూర్తిగా తుచ్చబుద్ధి కలవారిగా చేసేసింది. సత్యుగ ఆయుష్ చాలా ఎక్కువగా ఉంటుందని వారంటే అది 100% బుద్ధిహీనత అని బాబా అంటారు. అంత శాతం అంత ఉండదు. మొత్తం కల్పం ఆయుష్ 5000 సంవత్సరాలు. మనుషులై ఉండి ఎలాంటి కర్మలు చేస్తారో చూడండి. 5000 సంవత్సరాల విషయాన్ని లక్షల సంవత్సరాలు అంటారు. ఇది కూడా బాబాయే వచ్చి అర్థం చేస్తున్నారు. 5000 సంవత్సరాల పూర్వం ఈ లక్ష్మీనారాయణల రాజ్యం ఉండేది. వీరు దైవీ గుణాలు కలిగిన మనుష్యులు కావున వారిని దేవతలని అంటారు. అలాగే అసురీ గుణాలు కలిగిన వారిని అసురులు అంటారు. దేవతలకు మరియు అసురులకు మధ్య రాత్రికి పగలుకున్నంత తేడా ఉంది. ఎన్ని యుద్ధాలు గొడవలు జరుగుతూ ఉంటాయి, ఎన్నో ఏర్పాట్లు జరుగుతూ ఉంటాయి. ఈ యజ్ఞంలో మొత్తం ప్రపంచం అంతా స్వాహా కావాల్సి ఉంది. దీనికోసం ఈ ఏర్పాట్లన్నీ కావాలి కదా. బాంబులు తయారవుతూనే ఉంటాయి, వాటిని ఆపడం జరగదు. ఇంకొద్ది సమయంలో అందరి వద్ద ఈ బాంబులు ఎన్నో ఉంటాయి. ఎందుకంటే వినాశనం జత జతలో జరుగుతుంది. ఆ తర్వాత హాస్పిటల్ మొదలైనవి కూడా ఉండవు. వినాశం బాబా అంటారు జరుగుతుందని ఎవరికీ తెలియదు. ఇది సామాన్యమైన విషయం ఏమీ కాదు. వినాశం యొక్క సాక్షాత్కారం సామాన్యమైనది కాదు. యావత్తు ప్రపంచం వినాశం. ఒక ఊరు భూకంపంతో పోతే లేదా కాలిపోతే ఎంత నష్టం, ఎంత భయంకరంగా ఉంటుంది. మొత్తం ప్రపంచం అయితే ఎట్లుంటుంది. బాబా అంటారు సాక్షాత్కారం జరిగినప్పుడు నలువైపులా అగ్నినే చూస్తారు. మొత్తం ప్రపంచం అంతా అంతం కానున్నది. ఈ ప్రపంచం ఎంత విశాలమైనది. ఆకాశం కాలదు కదా, దాని కింద ఉన్నదంతా కాలిపోతుంది. సత్యుగానికి కలియుగానికి రాత్రికి పగలుకున్నంత తేడా ఉంది. ఎంతోమంది మనుష్యులు, జంతువులు, ఎంతో సామాగ్రి ఇక్కడ ఉంది. ఈ విషయం కూడా పిల్లల బుద్ధిలో చాలా తక్కువగా కూర్చుంటుంది. ఇది 5000 సంవత్సరాల విషయం. ఒక్కసారి దీని గురించి ఆలోచించండి. దేవీ దేవతల రాజ్యం ఉండేది కదా, అప్పుడు ఎంత తక్కువ మంది మనుష్యులు ఉంటారు. ఇప్పుడు ఎంతమంది మనుష్యులు ఉన్నారో చూడండి. ఇప్పుడు ఇది కలియుగం, ఇది తప్పకుండా వినాశం అవ్వాల్సే ఉంది. ఇప్పుడు ఇక నన్నొక్కడే స్మృతి చెయ్యండి అని బాబా ఆత్మలకు చెప్తున్నారు. ఇది కూడా బాగా అర్థం చేసుకుని స్మృతి చేయండి. చాలామంది శివశివ అని అంటూ ఉంటారు, చిన్నపిల్లలు కూడా అంటారు, కానీ వారి బుద్ధిలో ఏమీ ఉండదు.
అతడు ఒక బిందువు అని అనుభవంతో చెప్పలేరు. మనము కూడా ఇటువంటి చిన్న బిందువే అని భావిస్తూ స్మృతి చేయాలి. మొట్టమొదట నేను ఆత్మను అన్న విషయం బుద్ధిలో బాగా ధారణ చేయాలి. అంతర్ముఖులైన పిల్లలే నేను ఒక బిందు స్వరూపుడైన ఆత్మనని అర్థం చేసుకోగలుగుతారు. నిన్న కూడా బాబా అంతర్ముఖత గురించి చాలా డీటెయిల్గా చెప్పినారు. మనలో 84 జన్మల పాత్ర ఎలా నిండి ఉందో, మళ్ళీ ఆత్మ సత్వప్రధానంగా ఎలా తయారవుతుందో ఇప్పుడు మన ఆత్మకు జ్ఞానం లభిస్తుంది. అన్ని విషయాలు బాబా క్లారిటీగా ఇప్పుడు మనకు చెప్తున్నారు. ఇవన్నీ చాలా అంతర్ముఖంగా ఉండి అర్థం చేసుకోవాల్సిన విషయాలు అంతే కదా. ఎంత అంతర్ముఖిగా ఉంటే అంత బాబా జ్ఞానం బాగా అర్థమవుతుంది. ఇందులోనే సమయం పడుతుంది. ఇది మన అంతిమ జన్మ. ఇప్పుడు మనం వాపస్ ఇంటికి వెళ్ళాలి. మనం ఒక ఆత్మ అనే ఈ విషయం బుద్ధిలో పక్కాగా ఉండాలి. చెప్పేకమో చెప్తాం కానీ ఆత్మ అని, కానీ ఆత్మిక స్వరూపంలో ఉండి కర్మ చేస్తూ కూడా ఆత్మాభిమానిగా ఉండడంలో చాలా డిఫరెన్స్ అనేది వస్తుంది. అందుకే బాబా అంటున్నారు, మనం ఒక ఆత్మ అనే విషయం బుద్ధిలో పక్కాగా ఉండాలి. శరీర అభిమానం తక్కువైతేనే మాట వ్యవహారం పరివర్తన పూర్తిగా మారుతుంది. లేకపోతే నడవడిక పూర్తిగా హీనంగా ఉంటుంది. ఎందుకంటే శరీరం నుండి బాబా అంటారు వేరవ్వలేరు. దేహాభిమానం లేకొచ్చి ఏదో ఒకటి చెప్తూ ఉంటారు. యజ్ఞంలో చాలా విశ్వాసపాత్రులుగా ఉండాలి. ఇప్పుడు చాలా నిర్లక్ష్యంగా ఉన్నారు. బాబా రిజల్ట్ అవుట్ చేస్తున్నారు. సాకార మురళీలు ఎట్లున్నాయి ఇప్పుడంటే అవ్యక్త మురళీల కంటే స్ట్రాంగ్గా ఉన్నాయి. బాబా అంటున్నారు ఇప్పుడు చాలా నిర్లక్ష్యంగా ఉన్నారు. ఆహార వ్యవహారాలు నడవడిక ఇంకా పూర్తిగా మారలేదు. ఇప్పుడు ఇంకా చాలా సమయం కావాలి. సేవాదారి పిల్లల్నే బాబా స్మృతి చేస్తూ ఉంటారు. వారే ఉన్నత పదవిని కూడా పొందుతారు. ఏమీ చేయకుండా మిమ్మల్ని మీరు సంతృప్తిపరచుకోవడం శనగలు నమలవడం వంటిది. నాకన్నీ తెలుసని కానీ నేను చేసేది ఎవరు చేయలేరని కానీ అనుకుంటే బాబా ఏమంటున్నారు, శనగలు నమిలినట్లు, అంటే నా ఈపు నేనే తట్టుకున్నట్లు, శబాష్ చేసుకున్నట్లు. ఇంకా చాలా సమయం కావాలి బాబా అంటున్నారు. ఏమీ చేయకుండా శనగలు నమలడం వంటిది. ఇందులో చాలా అంతర్ముఖత కావాలి. అలాగే అర్థం చేయించేందుకు ఉపాయం కూడా కావాలి. ప్రదర్శనలో పూర్తిగా అర్థం చేసుకోరు, కేవలం బాగుంది బాగుంది అంటారు. ఇక్కడ కూడా నంబర్ వారుగా ఉన్నారు. మేం బాబా పిల్లలుగా అయ్యాము, బాబా నుండి స్వర్గ వారసత్వం లభిస్తుంది అన్న నిశ్చయం ఉంది. బాబా సేవను పూర్తిగా చేస్తున్నట్లయితే మనకి ఇదే వృత్తిగా అవుతుంది. రోజంతా విచారసాగర మంథనం జరుగుతుంది. దాదీలందరూ అలాగే చేసేవాళ్ళు కదా. బాబా పిల్లల్ని క్లాస్ అయిపోతానే కొండపైకి పిలుచుకపోయి విచారసాగర మంథనం చేయించేవారు. ఈ బాబా కూడా విచారసాగర మంథనం చేస్తారు కదా, లేకపోతే ఇతడి పదవిని ఎలా పొందుతాడు? పిల్లలకి వీరి ఇరువురు అర్థం చేస్తూ ఉంటారు. బ్రహ్మబాబా, శివబాబా, మామా బాబా ఇద్దరు అర్థం చేస్తూ ఉంటారు. చాలా ఎత్తుగా ఉన్న కారణంగా 2 ఇంజన్లు లభించాయి. పర్వతం కొండపైకి పోవాలంటే ట్రైన్కి 2 ఇంజన్లు కావాలి కదా. పర్వతాల పైకి వెళ్ళేటప్పుడు 2 ఇంజన్లు ఉపయోగిస్తారు ట్రైన్కి. అప్పుడప్పుడు పైకి వెళ్తూ వెళ్తూ బండి ఆగిపోతే మెల్లగా జారిపోతూ వెనక్కి వెళ్ళిపోతుంది. పిల్లల పరిస్థితి కూడా అలాగే ఉంటుంది. పైకి ఎక్కుతూ ఎక్కుతూ కష్టపడుతూ మళ్ళీ పైకి ఎక్కలేకపోతారు. మాయాగ్రహణం లేదా తుఫాన్ ఏర్పడితే పూర్తిగా కింద పడిపోయి ముక్కలు ముక్కలుగా అయిపోతారు. కాస్త సేవ చేయగానే అహంకారం వచ్చేస్తుంది, దాంతో కింద పడిపోతారు. బాబాతో పాటు ధర్మరాజు కూడా ఉన్నారు. ఈ విషయాన్ని అర్థం చేసుకోరు. ఎవరన్నా ఇలా చేస్తే వారిపైన చాలా ఎక్కువ శిక్ష పడుతుంది. వారికన్నా బయటుండే వారి పరిస్థితి బాగుంటుంది. బాబా పిల్లలుగా అయ్యి వారసత్వాన్ని తీసుకోవడం సామాన్యమైన విషయం కాదు. బాబా పిల్లలుగా అయ్యి మళ్ళీ ఇటువంటి పనులు ఏవైనా చేస్తే బాబా పేరుని అప్రతిష్ట పాలు చేస్తారు. దానితో చాలా దెబ్బ తగులుతుంది. వారసులుగా అవ్వడం సామాన్యమైన విషయం ఏమీ కాదు. ప్రజలలో కొందరు ఎంత ధనవంతులుగా అవుతారో చెప్పడానికి వీల్లేదు. అజ్ఞాన కాలంలో కొందరు పిల్లలు బాగుంటారు, కొందరు ఇంకోలాగుంటారు. నా ముందు నుండి వెళ్ళిపో అని అనర్హులైన పిల్లల్ని అమ్మా నాన్న అనడం జరుగుతుంది. ఇక్కడ ఒకరిద్దరు పిల్లల విషయం కాదు కదా. మాయ చాలా శక్తివంతమైనది. ఇందులో పిల్లలు చాలా అంతర్ముఖులుగా ఉండాలి. అప్పుడే మీరు ఇతరులకు అర్థం చేయించగలుగుతారు. ఎంత క్లారిటీగా చెప్తున్నారు బాబా. ఎట్లా ఉండాలి, నిన్న మొన్న ప్రతిరోజు మురళి ఎంత ధారణాయుక్తంగా ఉంది. అందరూ మీ పైన బలిహారం అవుతారు అంతర్ముఖిగా ఉంటే. మేము తండ్రిని ఇంతకాలం నిందిస్తూ వచ్చాము అని పశ్చాత్తాపపడతారు. ఈశ్వరుడు సర్వవ్యాపి అని అనేవారికి మరియు నేనే ఈశ్వరుడిని అనేవారికి తక్కువ శిక్షలేమీ ఉండవు. వారు ఏ శిక్షలు పొందకుండా ఇంటికి వెళ్ళరు. వారికి ఇంకా చాలా ఎక్కువ కష్టాలు ఉంటాయి. సమయం వచ్చినప్పుడు బాబా అందరి లెక్క చూస్తారు. వినాశ సమయంలో వీళ్ళందరి లెక్కాచారాలు సమాప్తమవుతాయి. ఇందులో చాలా విశాల బుద్ధి కావాలి. బాబా జ్ఞానం అర్థం చేసుకోవడానికి చాలా విశాల బుద్ధి ఉండాలి. మనుషులు ఎలాంటి వారికి శాంతి బహుమతినిస్తున్నారో చూడండి. వాస్తవానికి శాంతిని స్థాపించేది ఒక్క బాబానే. ప్రపంచంలో పవిత్రత, సుఖము, శాంతి ఇప్పుడు భగవంతుని శ్రీమతం ద్వారా స్థాపన అవుతున్నాయని పిల్లలు వారికి రాయాలి.
శ్రీమతం చాలా ప్రసిద్ధమైనది. శ్రీమద్ భగవద్గీత శాస్త్రానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఎవరి శాస్త్రాలనైనా లేదా మందిరాలనైనా ఇతరులు ఏమన్నా చేస్తే వారు ఎంతగా గొడవ పడతారు. ఇప్పుడు ఈ ప్రపంచమంతా కాలి భస్మమైపోతుంది. ఈ మందిరాలు, మసీదులు మొదలైన వాటన్నింటినీ కాల్చేస్తున్నారు. ఇవన్నీ జరిగేందుకు ముందే పవిత్రంగా కాండి, ఈ తపన ఉండాలి. ఇల్లు వాకిళ్ళు కూడా సంభాళం చేయాలి. ఇక్కడికి లెక్కలేనంత మంది వస్తారు. మేకల గుంపులాగా ఇక్కడ ఉంచుకోవడం జరగదు కదా. ఎందుకంటే ఇది చాలా అమూల్యమైన జీవితం. దీన్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇక్కడికి పిల్లలు మొదలైన వారిని తీసుకురావడం మానేయాలి. ఇంతమంది పిల్లల్ని ఎలా సంభాళన చేయగలుగుతారు? బాబా అంటున్నారు, పిల్లల్ని మొదలైన వాళ్ళని తీసుకురావడమే మానేయాలి. ఎందుకంటే చాలా గలాటా జరుగుతుంది కదా. నిశ్శబ్దంగా ఉంటే ప్రాప్తి లభిస్తుంది. పిల్లలకు సెలవులు దొరికితే ఎక్కడికో ఎందుకు మధుబనానికి వెళ్దామని భావిస్తారు. అలా అయితే ఇదొక ధర్మశాలలాగా అయిపోతుంది. అండర్లైన్ చేసుకోండి. మరి ఇది విశ్వవిద్యాలయం ఎలా అవుతుంది? బాబా ఇప్పుడు అర్థం చేయిస్తున్నారు. ఆ తర్వాత పిల్లలు ఎవరినీ ఇక్కడికి తీసుకురాకూడదన్న ఆజ్ఞను జారీ చేస్తారు. ఈ బంధనం కూడా తగ్గిపోతుంది. మాతల పైన ఎంతో జాలి కలుగుతుంది. శివబాబా ఎంతో గుప్తమైన వారని పిల్లలకు తెలుసు. బ్రహ్మబాబా పైన కూడా ఎవరికీ గౌరవం లేదు. చూడండి, ప్రపంచంలో వాళ్ళకి, మనకి కాదు. మనలో కూడా కొంతమంది ఉన్నారు. నాకు శివబాబాతో సంబంధం ఉందని భావిస్తారు. శివబాబా కూడా వీరి ద్వారానే అర్థం చేయిస్తున్నారని తెలుసుకోలేరు. మాయ ముక్కు పట్టుకొని తప్పుడు పనులు చేయిస్తూ ఉంటుంది, వదలదు. రాజధానిలో అందరూ కావాలి కదా. ఇవన్నీ అంతిమ సమయంలో సాక్షాత్కారం అవుతాయి. శిక్షలు కూడా సాక్షాత్కారం అవుతాయి. పిల్లలకు మొదట్లో ఇవన్నీ సాక్షాత్కారం అయ్యాయి. అయినా కొందరు పాపం చేయడం మానరు. కొంతమంది పిల్లలు మేము థర్డ్ క్లాస్గానే అవ్వాలి అని కంకణం కట్టుకున్నట్లుగా ప్రవర్తిస్తారు. కావుననే పాపం చేయడం మానరు. తమ శిక్షలను ఇంకా బాగా తయారు చేసుకుంటూ ఉంటారు. అర్థం చేయించాల్సి ఉంటుంది కదా. నేను థర్డ్ క్లాస్గానే అవ్వాలి అని కంకణం కట్టుకోకండి. ఇప్పుడు ఈ లక్ష్మీనారాయణలుగా అవ్వాలని కంకణం కట్టుకోండి. కొందరు చాలా జాగ్రత్తగా తమ చార్టుని పరిశీలించుకుంటారు. నేను ఈరోజు వికర్మలేమీ చేయలేదు కదా అని చూసుకుంటూ ఉంటారు. ఇలా చాలామంది చార్టు రాసుకునేవారు, వారు కూడా ఈరోజు లేరు. మాయ బాగా వెంటపడుతూ ఉంటుంది. అర్ధకల్పం నేను సుఖాన్ని ఇస్తాను, మళ్ళీ మాయ అర్ధకల్పం దుఃఖాన్ని ఇస్తుంది. అందుకయ్యే బాబా ప్రతిరోజు మనకు తెలిపిస్తూ పోతున్నారు, మాయ ఎట్లెట్లా వస్తుంది, ఏం చేయాలా అని.
अच्छा, मीठे मीठे सिकलदे बच्चों प्रति माता पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी माता पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే. Thank you బాబా. సారం: అంతర్ముఖులై శరీర అభిమానం నుండి అతీతంగా ఉండే అభ్యాసం చేయాలి. ఆహార వ్యవహారాలను నడవడికలను పరివర్తన చేసుకోవాలి. కేవలం మిమ్మల్ని మీరు సంతోషపెట్టుకుంటూ నిర్లక్ష్యులుగా కావద్దండి. సంతోషం, నేను చాలా బాగా పురుషార్థం చేస్తాను, నేను 2 గంటలకే లేస్తాను, నా క్యారెక్టర్లో మార్పు లేకుంటే ఎవరు ఒప్పుకుంటారు? కుదరదు కదా. అందుకే బాబా అంటారు, మిమ్మల్ని మీరు సంతోషపెట్టుకోవకండి, నిర్లక్ష్యంగా ఉండకండి. ఇది చాలా ఉన్నతమైన గమ్యం కావున చాలా చాలా జాగ్రత్తగా నడుచుకోవాలి. ఏ కర్మనైనా చాలా జాగ్రత్తగా చేయాలి. అహంకారం లేకి రాకూడదు. తప్పుడు పనులు చేసి మీ శిక్షలను తయారు చేసుకోకూడదు. మేము ఈ లక్ష్మీనారాయణ లాగా తయారై తీరాలి అనే కంకణం కట్టుకోవాలి. బాబా ఏమన్నారు మురళీలో? థర్డ్ క్లాస్గా అయి తీరుతామని కొంతమంది కంకణం కట్టుకుంటారు. బాబా ఇక్కడేమంటున్నారు? లక్ష్మీనారాయణల వలె తయారై తీరాలి అనే కంకణం కట్టుకోండి. వరదానం: ఆత్మీయత అనే శ్రేష్ఠ స్థితి ద్వారా వాతావరణాన్ని ఆత్మికంగా తయారు చేసే సహజ పురుషార్థిగా కండి. వివరణ: ఆత్మిక స్థితి ద్వారా మీ సేవా కేంద్రం యొక్క వాతావరణాన్ని ఎంత ఆత్మీయంగా తయారు చేయాలంటే దానివల్ల స్వయంకు వచ్చేవారికి సహజంగానే ఉన్నతి జరగాలి. ఎందుకంటే ఎవరైతే బయటి వాతావరణం వల్ల అలసిపోయి వస్తారో వారికి అదనపు సహయోగం యొక్క అవసరం ఉంటుంది. కనుక వారికి ఆత్మిక వాయుమండలం అనే సహయోగాన్ని ఇవ్వండి. సహజ పురుషార్థులుగా కండి మరియు అలా తయారు చెయ్యండి. వచ్చే ప్రతి ఒక్కరూ ఈ స్థానం సహజంగానే ఉన్నతిని ప్రాప్తి చేయిస్తుంది అనే అనుభవం కావాలి. మొత్తానికి మన సంకల్పాలే వైబ్రేషన్లు కదా. అందుకే బాబా అంటున్నారు, విశేషంగా సంకల్పాల ద్వారా వాయుమండలం తయారవుతుంది. వాయుమండలాన్ని పవర్ఫుల్గా చేసుకోండి. స్లోగన్: వరదానిగా అయ్యి శుభ భావన మరియు శుభకామనలు అనే వరదానాలను ఇస్తూ పోండి. అవ్యక్త సూచన: కంబైన్డ్ రూపం యొక్క స్మృతి ద్వారా సదా విజయీలుగా కండి. బాబా కంబైన్డ్గా ఉన్నారు కనుక ఉల్లాస ఉత్సాహాలతో ముందుకెళ్ళండి. బలహీనతలు, లోపాలు, బాధలు, చింతలు అన్నింటినీ బాబాక ఇచ్చేయండి. ఇంపార్టెంట్ అది. ఇచ్చేసినాక కూడా మళ్ళీ మళ్ళీ ఏం చేస్తాం? గుర్తు చేపిస్తూ ఉంటాం బాబాకి. బాబా మీకు చెప్పినాము ఇంకా అయిపోలేదు ఇది. మీ వద్ద పెట్టుకోవాకండి. మీ వద్ద కేవలం ఉల్లాస ఉత్సాహాలను మాత్రమే పెట్టుకోండి. సదా ఉల్లాస ఉత్సాహాలతో నాట్యం చేస్తూ ఉండండి, పాటలు పాడుతూ ఉండండి, బ్రహ్మ భోజనాన్ని స్వీకరిస్తూ ఉండండి, ఖుషీగా ఉండండి. అది బాబా మనకు చెప్తున్నారు. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.